హాయ్ అండి, మీ అందరికీ శుభములండి. నేను ఇప్పుడు కువైట్లో ఉన్న జిలిబ్ సుర్రా అనే ఏరియాలో ఉన్నానండి. మా మేడం వాళ్ళ బంధువుల ఏరియా మాట ఇది. మా మేడం నాతో చెప్పారు, మా బంధువులు నాకు ఫుడ్ పార్సల్ ఇస్తారు, నీవు తీసుకురా అని చెప్పారు మాట. నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడున్న లొకేషన్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. రోడ్ సైడ్ ఖర్జూరపు చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. కువైట్లో ప్రతి ఇంటి ఎదుట రోడ్ సైడ్ ఇలా ఖర్జూరపు చెట్లు ఉంటాయండి. చూడండి ఎలా ఉందో ఇక్కడ లొకేషను. మీకు ఎల్లు వెళ్తూ చూపిస్తూ ఉంటాను, ఫాలో అవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది రౌండ్ అబౌట్ మాట. ఇప్పుడు మనం రౌండ్ అబౌట్ నుంచి రైట్కి వెళ్తున్నాము. చూడండి ఇక్కడ కూడా మన ఖర్జూరపు చెట్లు అలాగే లైన్గా ఉన్నాయి. చూడండి బాగుంది ఇక్కడ లొకేషను. అండ్ మనకి హౌస్లు కూడా వస్తున్నాయి చూడండి. ఇల్లులు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మంచి రిచ్ ఫ్యామిలీ మాట. హౌసులు కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎలా ఉందో లొకేషన్ చాలా బాగుంది ఇక్కడ. అంతా ప్ర ప్రతి ఇంటి ఎదుట మొక్కలు, ఖర్జూరపు చెట్లు బాగుందన్నమాట. చాలా నీట్గా ఉంది ఇక్కడ లొకేషను. చూడండి రిచ్ ఫ్యామిలీ ఏరియా మాట ఇది. ఇదంతా కూడా మనకి హై క్లాస్లో ఉంటాయి ఇక్కడ హౌస్లు అన్నీ కూడా. చూడండి మనకి ఎలా ఉన్నాయో హౌస్లు. ఇప్పుడు నేను లెఫ్ట్కి వెళ్తున్నా అనమాట. చూడండి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ చూడండి హౌస్లు ఎలా ఉన్నాయో. బాగుంటుంది అన్నమాట. ఈ లొకేషన్ బాగుంది. కొద్దిగా నేను ఫ్రంట్కి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్కి తిరగాలి. ఈ లోపల నేను చూపిస్తా ఉన్నాను చూడండి ఎలా ఉన్నాయో హౌస్లు. ప్రతి ఇంటి ఎదుట కార్లు కూడా చూడండి ఎలా ఉన్నాయో. ప్రతి ఇంటికి ఐదు, పది, పదిహేను అలా ఉంటాయి ఫ్రెండ్స్ కార్లు. ఇక్కడ మనిషికి వచ్చి రెండేసి కార్లు ఉంటాయి, అలా ఉంటుంది అన్నమాట రిచ్ ఫ్యామిలీ అయితే. చూడండి హౌస్లు ఎలా ఉన్నాయో చూడండి. పెద్ద పెద్ద హౌస్లు అన్నమాట ఇక్కడ. ప్రతి ఇంటి ఎదుట చూడండి ఖర్జూరపు చెట్లు అలాగా పెంచుకుంటారు అన్నమాట. ఇలా వచ్చేసానండి మా మేడం వాళ్ళ బంధువుల ఇంటికి వచ్చేసాను. అదిగో ఖర్జూరపు చెట్లు కనపడుతుంది చూడండి, అదే ఇల్లు మాట. చూడండి ఎలా ఉందో, త్రీ స్టేర్ బిల్డింగ్ మాట. అండ్ చుట్టూరు చూపిస్తా ఉన్నాను చూడండి ఎలా ఉంది ఇక్కడ. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు నేను లిఫ్ట్లో ఉన్నాను. మా మేడం వాళ్ళ బంధువులకి నేను ఫోన్ చేశాను. వాళ్ళు కొద్దిగా పైకి రమ్మన్నారు. వాళ్ళు ఫుడ్ పార్సల్ ఇస్తారంటే పైకి రమ్మన్నారు, సెకండ్ ఫ్లోర్కి రమ్మన్నారు. ఇప్పుడు నేను సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. లిఫ్ట్లో ఉన్నానమాట. చూడండి మనం వెళ్ళి అక్కడ డోర్ కొట్టి మనం ఫుడ్ తీసుకోవాలన్నమాట. వాళ్ళు ఏదో పార్సల్ ఇస్తారు, నేను తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఇప్పుడు ఓపెన్ అయింది. సెకండ్ ఫ్లోర్కి వచ్చానమాట. చూడండి సెకండ్ ఫ్లోర్లో ఇది ఇదే డోర్ అన్నమాట. ఇప్పుడు నేను డోర్ కొట్టి మనం ఫుడ్ తీసుకోవాలి నేను.
ఫ్రెండ్స్, నేను డోర్ కొట్టాను, వాళ్ళు బయటకు వచ్చి ఇదిగో ఈ ఫుడ్ పార్సల్ ఇచ్చారు మా మేడం కోసం. ఇప్పుడు నేను తీసుకుని మరలా లిఫ్ట్లోకి రిటర్న్ అయిపోయానమాట. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్తున్నాము. ఇప్పుడు చూడండి, ఇదేమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేసి ఇప్పుడు మనం బయటకు వస్తున్నమాట. ఇప్పుడు చూడండి, బయటకు వస్తున్నమాట ఇప్పుడు మనం. అండ్ ఇదేమో డోరు, డోర్ తీసుకుని బయటకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు నేను బయటకు వచ్చి కార్లో పెట్టుకుని బయలుదేరిపోయాను రిటర్ను. చూడండి ఇప్పుడు ఎలా ఉందో లొకేషను. ఇక్కడ ఉన్న లొకేషన్ చూపిస్తున్నాను చూడండి మళ్ళీ. అండ్ చూడండి లొకేషన్ ఎలా ఉందో, ఇల్లులు కూడా ఎలా ఉన్నాయి చూడండి. అండ్ ఇక్కడ మసీదు కూడా ఉంది చూడండి, మసీదు కనపడతా ఉంది. ఈ మసీదు చుట్టూరు కూడా మంచి ప్లేస్ బాగుంది, ఫ్రీగా ఉంది. అండ్ ఇక్కడ ఉన్న హౌస్లు చూడండి అండ్ కార్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ కువైట్లో ప్రతి ఇంటి ఎదుట ఖర్జూరపు చెట్లు, అలాగే కార్లు, పెద్ద పెద్ద హౌస్లు అలా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కువైట్లో ఉన్న ప్రతి ఒక్క లొకేషన్ మీకు మీకు చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఈ వీడియో లెంత్ అవుతుందని ఇక్కడితో నేను క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye bye friends, thank you so much.